YCP ప్రభుత్వం గత 4 సంవత్సరాల 8 నెలల కాలంలో ప్రతి వారానికి ఒక అడ్వర్టైజ్మెంటు, నెలకు 4 అడ్వర్టైజ్మెంట్లు, రంగురంగుల ప్రకటనలు, ప్రజాధనం వృధా. వీటి వెనక ఆయన చెబుతున్నది ఏంటంటే, మాది సంక్షేమ రాజ్యం, సంక్షేమ రాజ్యం, రాజన్న రాజ్యం అని గుండెలు బాదుకోవడం కాదు జగన్మోహన్ రెడ్డి. సంక్షేమ రాజ్యం అంటే చంద్రన్నది. ఆయన పెట్టినటువంటి పథకాలు ఎస్సీలకు 27 పథకాలు నువ్వు ఒక్క కలంపోటుతో రద్దు చేశావు. ఎస్సీలు దృష్ట్యా చూస్తే నీది ఎలా సంక్షేమ రాజ్యం అవుతుందో చెప్పాలి. బీసీలు 30 పథకాలు, మైనార్టీలు 11 పథకాలు, మరి ఇతర వర్గాలకి సంబంధించి 32 పథకాలు, ఏకంగా 100 పథకాలను రద్దు చేసి నవరత్నాల పేరిట నవ మోసాలుగా చూపించి నువ్వు అన్ని వర్గాల వారికి వాళ్ళ అభివృద్ధిని తుంగలో దొక్కి సంక్షేమ రాజ్యాంగాన్ని డంకాలు కొట్టుకోవడం కాదు. నీ రాజ్యంలో నువ్వు చేసినటువంటి రద్దుల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. చంద్రన్న బీమా, ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షలు, మామూలుగా చనిపోతే కూడా 2 లక్షలు, 2,45,00,000 మందికి బీమాను వర్తింపు చేసినటువంటి చంద్రన్న బీమాను నువ్వు రద్దు చేసి, మరి అదేవిధంగా అన్నా క్యాంటీన్ రద్దు చేశావు, పెళ్లి కానుకను రద్దు చేశావు, పండుగ కానుకలు రద్దు చేశావు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని రద్దు చేశావు. నువ్వు రద్దు చేయని స్కీమ్ ఏదో ఒకటి ఉంటే చెప్పు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి chandrababu నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్ ఉన్నా, రాజధాని లేకున్నా తన 5 సంవత్సరాల కాలంలో 2014-19 మధ్యన 7,50,000 కోట్ల రూపాయల బడ్జెట్లో 3 లక్షల కోట్లు సంక్షేమానికి ఖర్చు పెడితే, నీవు ఇప్పటికే ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలానికి దాదాపుగా 11 లక్షల కోట్ల బడ్జెట్లో నువ్వు ఖర్చు పెట్టిన మొత్తం 2,30,000 కోట్లు. అంటే chandrababu నాయుడు కన్నా నీవు ఇంకా 70,000 కోట్లు తక్కువ ఖర్చు పెట్టి నాది సంక్షేమ రాజ్యం అంటే ప్రజలు ఎలా నమ్ముతారు?
ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అందుకే నీది సంక్షేమ రాజ్యం కాదు, సంక్షోభ రాజ్యం. రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెట్టేశావు. ప్రతి కుటుంబానికి 6 లక్షల అప్పు మోపావు. ధరలు 30 నుంచి 40% పెంచావు. 200 రూపాయలున్న కరెంటుని 800 చేశావు. 450 రూపాయలున్న గ్యాస్ బండని 1150 చేశావు. 60 రూపాయలు పెట్రోల్ని 120 చేశావు. 50 రూపాయలకు దొరికే క్వార్టర్ మందుని 150 రూపాయలు చేశావు. ప్రజల్ని నువ్వు ఏ రకంగా ఆదుకున్నావో చెప్పు. ఒకవైపు ధరలు పెంచావు, మరొక వైపు పన్నులు వేశావు, ఇసుకను అందకుండా చేసి బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఆధారపడినటువంటి దాదాపుగా 120 రంగాలలో ఇసుక మీద ఆధారపడేటటువంటి వారికి ఉపాధి లేకుండా చేశావు. ఏ రకంగా కుటుంబాలను సంక్షేమం వైపు నడిపిస్తున్నావో చెప్పాలి. అందుకే చంద్రన్న, పవన్ కళ్యాణ్ కలిసి మరి సూపర్ 6లో సంక్షేమానికి సంబంధించి మహిళల వరకు మాట్లాడితే ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 రూపాయల పెన్షన్, సంవత్సరానికి 18,000. ఆ ఇంట్లో ఒక తల్లిగా ఉండొచ్చు, అత్తగా ఉండొచ్చు, బిడ్డగా ఉండొచ్చు, కోడలుగా ఉండొచ్చు, చెల్లిగా ఉండొచ్చు, అక్కగా ఉండొచ్చు. ఈ 6 రూపాల్లో ఉన్నా, ఇద్దరు చెల్లెళ్ళున్నా, ఇద్దరు అక్కలున్నా, ఆ ఇంట్లో 8 మంది ఆడబిడ్డలున్నా, 10 మంది ఆడబిడ్డలున్నా ఒక్కొక్కరికి ఇచ్చేటటువంటి పథకం అది. మరి నువ్వు చెప్పు, 45 సంవత్సరాలకి నీకు అందరికి పెన్షన్ ఇస్తానన్నాడు. ఒకరికైనా ఇచ్చావా? ఒక్కరికి చూపించు పెన్షన్ ఇచ్చిండేది. కానీ చంద్రన్న, పవన్ కళ్యాణ్ కలిసి రేపు 18 సంవత్సరాలు నిండితే చాలు, 59 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకు ఆడబిడ్డ నిధి కింద ఈ డబ్బులు వస్తాయి. ఇక రెండవది అమ్మకు వందనం. నీలాగా అమ్మ ఒడి కాదు, అమ్మ ఒడి అని ఇద్దరు ముగ్గురు అని చెప్పావు, నీ భార్యతో కూడా ఇద్దరికి చెప్పించావు, లాస్ట్ ఒకరికి అన్నావు, ఆ ఒకరికి కూడా 15,000 నుంచి 13,000కు తగ్గించావు. కానీ చంద్రన్న గారు ఇచ్చేది అమ్మ ఒడి, అమ్మకు వందనంలో తనకున్నటువంటి బిడ్డలు 1వ క్లాసు నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎంతమంది పిల్లలు బడికి పంపిస్తే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఆ అమ్మ అకౌంట్లో పడుతుంది. అది సంక్షేమం అంటే. ఆర్టీసీ ప్రయాణం ఫ్రీ, నీలాగా ఆర్టీసీ ఛార్జీలు 6 సార్లు పెంచడం కాదు, ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీ ఆడపడుచులకి, 3 సిలిండర్లు ఫ్రీ, నువ్వు సిలిండర్లు పెంచావు. మేము అసలు దీపం పథకాన్ని ప్రవేశపెట్టిందే చంద్రన్న. అలాంటి దీపం పథకాన్ని నువ్వు తూట్లు పడిచావు. 400 రూపాయలకు దొరికేదాన్ని 1100 చేశావు. కానీ చంద్రన్న 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాడు. సంక్షేమం అంటే కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రన్న. సంక్షేమం అంటే ఈ రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచమే చెప్పుకునేటటువంటి సంక్షేమ రాజ్యాన్ని ఇచ్చినటువంటి నేత చంద్రన్న అనేది గుర్తుపెట్టుకొని నీవు ప్రకటనలు ఇస్తే బాగుంటుందని మేము డిమాండ్ చేస్తున్నాం.